కాంగ్రెస్ వి ఎన్నికల స్టంట్ రాజకీయాలు, ప్రభుత్వంపై కొప్పుల మహేష్ రెడ్డి ఫైర్. కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం ఎన్నికల స్టంట్ రాజకీయాలు చేస్తుందని విమర్శించారు పరిగి మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి. పంటల సాగు చేసే లక్ష్యంగా కేసీఆర్ ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టారని, తెలంగాణ ఏర్పడ్డాక మూడు రేట్లు అధికంగా వరి సాగు జరుగుతుందని మహేష్ రెడ్డి అన్నారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందేలా కేసీఆర్ ప్రణాళికలు సిద్ధం చేసి దాదాపు నాలుగు రిజర్వాయర్లు పూర్తి చేశారని పేర్కొన్నారు.
ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనేది మహబూబ్ నగర్ తో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో దాదాపు పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీరు అందించాలన్న లక్ష్యంతో దాదాపు ఐదు రిజర్వాయర్లు నిర్మించుకొని సాగే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మరి కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఈ ప్రాజెక్ట్ రావద్దని అనేక కేసులు వేసింది. నాకు తెలిసి దేశంలో ఏ ప్రాజెక్టుల మీద వేయనన్ని కేసులు పాలమూరు రంగారెడ్డి మీద వేసింది. అయినా కూడా ఆ ప్రాజెక్ట్ పనులు ఎక్కడ కూడా ఆపకుండా ఆ కేసులన్నీ కూడా ఎదిరించి ఆ కేసులన్నీ కూడా కొట్లాడి దాదాపు ఐదు రిజర్వాయర్లు కూడా దాదాపు తొంభై శాతం పనులు పూర్తయినాయి. కానీ ఆ కేసుల వలన కూడా జాప్యం జరిగింది. ప్రాజెక్టులు అన్ని కూడా దాదాపు పూర్తయినాయి. అదేవిధంగా మరి అప్పుడే ఎన్నికలు రావడం, ఎన్నికల ముందే దాదాపు తొమ్మిది వేల కోట్లతోటి కాలువల కోసము టెండర్లు కూడా వేయడం జరిగింది. మరి దురదృష్టం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నెలలు గడుస్తుంది. ఇరవై నెలల కాలంలో ఒక్క తట్టెడు మట్టి కూడా ఏ ప్రా రిజర్వాయర్ కింద కానీ కాలువల పనులు కూడా చేయకుండా అప్పుడు చేసినటువంటి.